సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు గిరిజనులది. వస్త్రాలంకరణ, వ్యవహార శైలిలో తమదైన ముద్ర వేసుకుంటారు. కంప్యూటర్ యుగంలోనూ సాంప్రదాయాలను కాపాడుకోవడానికి కృషి చేస్తున్నారు. వందల ఏళ్ల నాటి తీజ్ ఉత్సవాలను ఆదిలాబాద్ జిల్లాలో బంజారాలు జరుపుకుంటున్న తీరుపై SR media special story. పండుగకు ముందు తాండాల్లోని అందరూ నాయక్తో సమావేశమవుతారు. పండుగ విశేషాలపై నిర్ణయాలు తీసుకొని నాయక్ అనుమతితో అంగడికి వెళ్లి వెదురుతో తయారు చేసిన చిన్న చిన్న గుల్లల్ని తీసుకొని వస్తారు. వాటిని అందంగా రంగురంగుల నూలు దారాలతో గవ్వలు, ముత్యాలు, పూసలు, బాసింగాలు కట్టి అందంగా ముస్తాబు చేస్తారు. ఈ పండుగను పెళ్లి కాని ఆడపిల్లలు శ్రావణ పూర్ణిమ రోజు ఉదయం లేచి అందంగా ముస్తాబై కొత్త బట్టలు ధరించి నాయక్ ఇంటికి చేరుకొని అక్కడి నుండి నల్లని మట్టిని తీసుకురావడానికి అడవికి వెళ్తారు. ఆ మట్టిని తీసుకువచ్చి ఆరబెట్టి శ్రావణ మాసంలో వచ్చే రాఖీ పూర్ణిమ రోజు నాయకుని ఇంటి ఆవరణలో అందరూ సమావేశమై అందంగా అలంకరించిన వెదురు గుల్లల్లో నల్లని మట్టిని నింపి అందులో గోధుమలను చల్లడంతో ఈ ఉత్సవం ప్రారంభమవుతుంది.
విజయాడి ఝూరలో నచ్చాయి రే నంగరి మహుసేరి వేరి సుది.
ఈ పండుగను 9 రోజులు ఘనంగా జరుపుకుంటారు. రాఖీ పూర్ణిమ రోజు ప్రారంభమై గోకులాష్టమి రోజున ముగుస్తుంది. పెళ్లి కాని అమ్మాయిలు అందరూ పాటలు పాడుతూ నాట్యం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆడపిల్లలు పూర్ణకుంభం తలపై పెట్టుకొని బావి నీళ్లు కానీ బోరింగ్, చెరువు నీళ్లకు వెళ్తారు. ఈ క్రమంలో యువకులు యువతులను తీజ్ నీళ్లు పోయనివ్వకుండా ఆపి కొన్ని పొడుపు కథలు వేస్తారు. వాటికి సమాధానం చెప్పిన వారికి తీజ్కి నీళ్లు పోయనిస్తారు. ఈ విధంగా రోజుకు 3 సార్లు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ, నీళ్లు చల్లుతూ, అగరబత్తులతో ధూపం చేస్తూ, నైవేద్యం పెడుతూ ఆనందంగా ఈ పండుగను నిర్వహించుకుంటారు.
తీజ్ అనేది banjara యొక్క ప్రాముఖ్యత పండుగ. ఇది బతుకమ్మని పోల్చి ఉంటుంది. ఇది తీజ్ మొదటి రోజు మట్టి పుట్టని తీసుకొచ్చి, పుట్టమట్టిని తీసుకొచ్చి గోధుమలు నానబెట్టి రోజు పొద్దున సాయంత్రం 9 రోజులు జరుపుకుంటాం. పెళ్ళికాని ఆడపిల్లలు జరుపుకుంటారు. మంచి భర్త దొరకాలి, ఇల్లు పంటలు బాగా పండాలి, ఇంట్లో అందరు సుఖంగా ఉండాలి అని జరుపుకుంటారు. 9 రోజులు దీన్ని బతుకమ్మ పండులాగా ఇది వాటర్లో పెట్టి చేస్తాము.
తీజ్ నిమజ్జనం కంటే ఒకరోజు ముందు డంబోలి పండుగను జరుపుకుంటారు. ఆ రోజు పెళ్లి కాని ఆడపిల్లలు కొత్త బట్టలు ధరించుకొని నానబెట్టిన శనగలను తీసుకొని పొలాలకు వెళ్లి నేరేడు చెట్టుకు శనగలను గుచ్చుతారు. అప్పుడు ఆడపిల్లలు తమతో తెచ్చుకున్న పండ్లు, పలహారాలతో ఉపవాసాన్ని విరమిస్తారు. అక్క నుండి నల్లని బంకమట్టిని తీసుకొని నాయక్ ఇంటికి తీసుకెళ్లి పెళ్లి కాని ఆడ మగవాళ్ళు ఆ మట్టితో డోక్రీ, డోక్రా, ముసలమ్మ, ముసలోళ్లను ఒక పీటపై తయారు చేస్తారు. దానినే గనగోర్ అంటారు. తయారు చేసిన మట్టి బొమ్మలపై రైకబట్ట, తువాలు కప్పుతారు. డంబోలి రోజు రాత్రి 8-9 గంటలకు తాండా వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత గోధుమ పిండితో తయారు చేసిన గోధుమ రొట్టె, బెల్లం, నెయ్యితో కలిపి ఉండలు తయారు చేస్తారు.
దానిని చుర్మో అంటారు. చుర్మోను హారతి పళ్ళెంలో వేసి అగరబత్తులు, కొబ్బరికాయ, కుంకుమ, నీళ్లు తీసుకొని పెళ్లి కాబోయే పిల్లలతో తాండా నాయక్ ఇంట్లో డోకి డోక్రాకు పూజలు చేసి డంబోలి పైన పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆడపిల్లలందరూ డోక్రీ డోక్రాను నెత్తి మీద పెట్టుకొని ఊరి బయట ఉన్న చెరువులో గనుగోర్ని నిమజ్జనం చేసి తిరిగి ఇంటికి వచ్చి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి నాయక్ ఇంటి ఆవరణలో ఉన్న తీజు గుల్లలను మధ్యలో పెట్టుకొని పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు.
ఆదిలాబాద్ పట్టణంలో మేము తీజ్ ఉత్సవాన్ని చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ తీజ్ పండుగ అనేది పార్వతీదేవి శివుడు లాంటి భర్త దొరకాలని చెప్పి తపస్సు చేసినట్టుగానే మా ఆడపిల్లలకు కూడా పెళ్లి కాని ఆడపిల్లలకు కూడా మంచి భర్త రావాలని చెప్పి వాళ్ళు 9 రోజులు ఉపవాసం ఉంటూ మంచి భర్త రావాలని చెప్పి గౌరీమాతని పూజించుకుంటారు. గోధుమలను చల్లి 9 రోజులు ఉపవాసం ఉంటూ రోజు రాత్రి మాత్రమే తింటూ ఆ విధంగా ఉపవాసం ఉండి గోధుమల్ని పార్వతీదేవిలా పూజిస్తూ అందరికీ బాగుండాలని చెప్పి ఇంట్లో అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంటలు బాగుండాలి అని చెప్పి పూజిస్తూ ఈ పండుగని మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ పండుగలో మేమందరము రాఖీ పౌర్ణమి నుంచి స్టార్ట్ అవుతుంది పండుగ. తర్వాత మనకు కృష్ణాష్టమి తోటి ఎండ్ అవుతుంది. 9 రోజుల పండుగ. 9వ రోజు మేము నిమజ్జనం చేస్తాము. ఇది వేడుకలో మేమందరం ఇక్కడ పట్టణంలో కూడా, ఆదిలాబాద్ పట్టణంలో కూడా అందరం కలిసి ఎన్నో రోజుల నుంచి ఈ తీజ్ కోసమే వెయిట్ చేస్తుంటాం మేము. ఎప్పుడెప్పుడు తీజ్ వస్తుందా, మేము అందరం ఎప్పుడు కలుసుకొని ఎంత బాగా జరుపుకుందామని చెప్పి. అందుకని ఈ తీజ్ అంటే మాకు చాలా అందరికి ఇష్టము. మా నాయక్, ఈ నాయక్ ఇంటి దగ్గర ఈ తీజ్ ఉత్సవాన్ని జరుపుకుంటారు. కాబట్టి నాయకుని పిల్లల ఆడపిల్లలు వచ్చి పర్మిషన్ తీసుకోవడము, తర్వాత నాయక్ ఇంటి దగ్గరనే ఇది ఒక పెద్ద రికం అనమాట. నాయక్ ఇంటి దగ్గరనే ఈ పండుగను మేము అంతా బాగా జరుపుకుంటాము. అందరం ఇక్కడే కలుసుకుంటూ జరుపుకుంటాం.
విజయాడి ఝూరలో నచ్చాయి రే నంగరి మహుసేరి వేరి సుది.
ఆడపిల్లలు తమ తీజ్ గుల్లలను నెత్తి మీద పెట్టుకొని నృత్యాలు చేస్తారు. ఆడపిల్లల వదనలు ఆ గుళ్లను లాక్కొని వారి అమ్మలకు ఇస్తారు. అమ్మ వాళ్ళందరూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ తీజ్ని తెంపుతారు. తెంపిన తీజ్ని ఆడపిల్లలు గ్రామ పెద్దలకు ఇస్తూ మొక్కుతారు. గ్రామ పెద్దలు వారికి తోచిన విధంగా కానుకలు ఇస్తారు. తర్వాత ఆడపిల్లలు తీజ్ని చేతిలో పట్టుకొని నృత్యం చేస్తుంటే వారి తల్లులు ఒక్కొక్కరు గుళ్ళలో డబ్బులు వేస్తారు. ఒక్కొక్కరు తీజ్ని ఇచ్చిపుచ్చుకుంటారు. ఆ తీజ్ని మొక్కుతూ పెళ్లి కాని వారు హారాలకి, పెళ్ళైన వారు మంగళసూత్రాలకి వాటిని కట్టుకుంటారు. ఆ తర్వాత నాయక్ నాయకన్ జొన్నలు, గోధుమలు, శనగలతో గుడాలు వండిస్తారు. వండిన గుడాలని సాయంత్రం 5 గంటలకు అందరూ తినటం, ఆ తర్వాత ఎడ్లకు జూలు వేసి అలంకరించి బండి కట్టి అందులో తీజ్ని ఉంచి బాజా బాజంత్రీలతో తాండా అంతా ఊరేగించి పిల్లలు పెద్దలు తాండా చెరువులో తీజు గుల్లల్ని చివరి నిమజ్జనం చేస్తారు.
జై సేవాలాల్. banjara సంస్కృతిలో భాగంగా తీజ్ మహోత్సవం అనేది 9 రోజుల ఈ శ్రావణ మాసంలో మన రాఖీ పండుగ నాడు, రాఖీ పౌర్ణమి నాడు స్టార్ట్ అయి మన గోకులాష్టమి నాడు సంపూర్ణమవుతుంది. మొదటి రోజు గోధుమలను నానబెట్టేసి పుట్ట మట్టిని తీసుకొచ్చి కన్యలు శివపార్వతిని తలుస్తూ పూజిస్తూ మొదటి రోజు గోధుమలు ఆ బుట్టలలో వేసి పూజిస్తారు. మొదటి రోజు నుంచి ఉదయము సాయంత్రము నీళ్లు చల్లి గోధుమల మొలకలు 9 రోజు వరకు కలర్ఫుల్గా, అదేవిధంగా చూడముచ్చటగా 9 రోజులకు ఒక 9 ఇంచుల హైట్ పెరుగుతుంది. అది మొలకలు మంచి కలర్ఫుల్గా వచ్చినాయంటే ఈ కన్యలు 9 రోజులు ఉపవాసము ఉండి పూజించిన వాళ్ళ పూజ, వారి వారి పూజలు సఫలీకృతం అయినట్టు, అదేవిధంగా వారు ఏ ఇంట్లో అయితే పుట్టారో ఆ ఇంటి వాతావరణము ఈ మొలకలు ఏ విధంగా కలర్ఫుల్గా ఉంటుందో అదే విధంగా వారి కుటుంబము సమృద్ధిగా ఉంటూ సుఖ సంతోషాలతో ఉంటూ మాన మర్యాదలు అదేవిధంగా పెరిగేటట్టు వారు ఈ కన్యలు ఈ 9 రోజుల పండుగ యొక్క మహత్యం. ఈ 9 రోజులు శివపార్వతులకు పూజ చేస్తూ వారికి భవిష్యత్తులో మంచి భర్తలు దొరకాలని, మరి ఏ ఇంటికైతే వారు పెళ్ళై వెళ్తారో ఆ ఇల్లు కూడా సమృద్ధిగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, పొరుగువారు అదేవిధంగా సమృద్ధిగా ఉండాలని, వారితో సంబంధాలు కూడా మంచిగా ఉండాలని ఈ 9 రోజుల వారి ఉపవాస దీక్ష యొక్క మహత్యం.
యాడి ఝూరలో నచ్చాయి రే నంగరి మహుసేరి వేరి సుది.